ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం 2 పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. రహస్యంగా వీడియో చూడండి. ఎటువంటి 2 పెద్ద శుభవార్తలను ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఈరోజు మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియులు కూడా. అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎప్పుడూ కూడా సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక 2 పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్ కి సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు.
ఈరోజు ఆ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే Tula rasi వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నారో, ఆ యొక్క ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలి అనేది మీ యొక్క బలమైన కోరిక. ఈ కోరిక నెరవేరటం లేదని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. దీని కారణంగా మీ యొక్క విదేశీ యానానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేకుండా పోయింది. దీని కారణంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం కాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలను అతి త్వరలో రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించి శుభవార్తను ఈ రోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త Tula rasi వారికి చాలా అవసరం. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో తోబుట్టువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఇలా ఎవరితో అయినా సరే చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి మీ మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం Tula rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళాలి, వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని గురించి కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు భాగస్వాములతో చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నారో ఖచ్చితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు మీరు చేయగలుగుతారు. అలాగే Tula rasi వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే మీరు ఆశించిన ధర రాకపోవచ్చు, కానీ ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతనంగా ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. గత కొద్ది కాలంగా మీరు ఎంత శ్రమ పడుతున్నా మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని నిరాశలో ఉన్నారు. అయితే ఈరోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ యొక్క కార్యాలయానికి మంచి గుర్తింపు లభించడంతో మీ యొక్క పై అధికారుల ప్రశంసలైతే మీకు దక్కబోతున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి వార్త.
అలాగే కుటుంబ సభ్యులతో ఈ యొక్క ఆనందాన్ని మీరు షేర్ చేసుకుంటారు. ఉద్యోగార్థులకి ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశం కొంతమంది జారవిడుచుకుంటారు, కొంతమంది వినియోగించుకొని అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తారు. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఏకాగ్రతతో చదువుకుంటారు. అలాగే ఉపాధ్యాయుల నుండి మీకు చక్కటి మద్దతు లభిస్తుంది. స్నేహితులు కూడా మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఈరోజు చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ప్రణాళికబద్ధంగా చదువుకోవాలని ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతనంగా గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అనుకుంటున్నారో, అంటే నూతన గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారో, స్థలం ఉంది, దానికోసం మీరు చాలా రోజులుగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈరోజు దానికి సంబంధించి క్లారిటీకి వస్తారు. నిర్మాణ పనులు మొదలు పెట్టడం గురించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. విహారయాత్రలకు వెళ్లటానికి ఈ మధ్య కాలంలో ప్లాన్ చేస్తున్న వ్యక్తులు మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, లేదా మిత్రులతో కానీ కలిసి వెళ్లటానికి మీరు ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొన్ని కీలకమైన నిర్ణయాలు మీరు తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఉన్నారో ఈరోజు కొంత సవాల్తో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొంటారు. మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదని నిరాశలో ఉన్నారు, అటువంటి వారి ముందుకి డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.